కార్తీక మాస సందర్భంగా శ్రీ కరుటూరి శ్రీనివాస్ గారు ప్రతి సందర్భం కూడా, ప్రతి సంవత్సరం కూడా ఈ దామోదరుడి యొక్క వ్రతాన్ని మంచి సంకల్పంతో కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ పెద్దలందరినీ పిలవడం, సంప్రదాయబద్ధంగా ఈ కార్యక్రమాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వర్తిస్తున్నందుకు వారికి దామోదరుడి యొక్క ఆశీర్వచనాలు, అలానే లక్ష్మీదేవి, లక్ష్మీనారాయణ యొక్క ఆశీర్వచనాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
కార్తీక దామోదర పూజ సందర్భంగా గురువు గారు యొక్క జాతీయ కార్యవర్గ సభ్యులు, bjp జాతీయ కార్యవర్గ సభ్యులు గురువు గారు ఇచ్చేసి మా పూజా కార్యక్రమాలను తిలకించి మా యొక్క తీర్థప్రసాదం స్వీకరించిన గురువు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి గారు మరియు మా bjp నాయకులు అందరికీ కూడా, గ్రామస్తులకి, మా బంధుమిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా గత 10 సంవత్సరాలుగా నేను కార్తీక దామోదర వ్రతం చేసుకుంటూ, యాక్చువల్గా వనభోజనాలు అనేటప్పటికీ ఎప్పట్లో అన్ని కుల భోజనాలు అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా మన భోజనాలు. ఇవన్నీ కూడా అంటే అన్ని వర్గాలు, అన్ని సామాజిక వర్గాలు కూడా ఇందులో ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువులు, అన్ని సామాజిక వర్గాలు కూడా ఉన్నారు. ఈ ప్రసాదం ప్రతి సంవత్సరం చేసుకోవడం వల్ల చాలా మన అందరికీ కూడా కీర్తి కడుతుంది. 10 మంది కలిసి ఉన్నట్టు గెట్ టుగెదర్ కింద కూడా ఉంటుంది. పైగా ఇంటి వద్ద చేసి ఒక శాస్త్ర ప్రకారం చేసుకుంటున్నాం. అలాగే ముస్లిమ్స్ ఎలాగైతే రంజాన్లో ఇఫ్తార్ ఇచ్చుకుంటామో, అలాగే ఈ సందర్భంగా హిందువులు మేమందరం కూడా కార్తీక వ్రతం చేసుకుని భోజనం పెట్టుకున్నాం. ఇది మా హిందువుల యొక్క ఇఫ్తార్ ఇది. అలాగే హిందువులు కూడా ప్రతి హిందువు కార్తీక మాసంలో ఇలాగ బంధుమిత్రులందరితో కలిసి, ఇదివరకైతే భోజనాలు ఊరందరూ అన్ని వర్గాలు ఏ కుల మతాల సంబంధం లేకుండా ఊరి చివరి చెరువు కాడది భోజనాలు పెట్టుకునేవారు. ఆ సాంప్రదాయం ఉండి కొలిది కూడా ఎరితలలేసి కుల భోజనాలు అయిపోతున్నాయి. కాబట్టి మనందరం ఇలా చేసుకుంటా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను ఈ సందర్భంగా.
ఈ రోజున ఏంటంటే కార్తీక మాసంలో ఈ లక్ష్మీనారాయణుడు తులసీదాత్రి దగ్గరికి వచ్చి ఈ క్షీరాబ్ది జరుపుతున్నందువల్ల అందరూ చూస్తే చాలా యోగ్యత మంచిది జరుగుతుందని చెప్పేసి ఒక చరిత్ర అండి. పోతే ఈ లక్ష్మీదేవితో ఈయన వచ్చారు. అసలు ఈ లక్ష్మీదేవి పుట్టుక, తులసీదేవి పుట్టుక ఏమిటి అంటే, క్షీరసాగరం మదించినప్పుడు అనేక వస్తువులు ముందు వచ్చి తర్వాత లక్ష్మీదేవి పుట్టుక అయింది. ఆ తర్వాత ఆవిడ పరిగ్రహించి చేసేటికి తులసీదేవి తర్వాత లక్ష్మీదేవి పుట్టిన తర్వాత ఈయన ఎవరు మన ఏంటంటే అమృత బాణం వస్తే అమృత బాణం చూసి ఆనంద బాష్పాలు తగిలేటికి ఆ బాష్పం అందులో పడితే తులసీదేవి పుట్టింది. అప్పుడు తులసీదేవిని తొడ మీద కూర్చోబెట్టుకుని నువ్వు భూమి మీద ఉండి భూమిని జాగ్రత్తగా ఇచ్చేయి, ఇక్కడ అందరినీ పరిగ్రహించు, జాగ్రత్తగా చూడని చెప్పేసి ఆయన చేసిన మూలంగా ఈవిడికి అప్పచెప్పారు. ఈవిడేమో అప్పుడు ప్రతి ఇంటా కూడా ఆవిడ ఉంటుంది తులసీదేవిగా, ఆయన మనవలు అంచుకుంటూ ఉంటుంది ఆవిడ. అంచేతం ఈయన ఈ రోజున ఈవిని పట్టుకుని ఎవరిని లక్ష్మీదేవితో సహితంగా వచ్చి తులసి వనానికి వచ్చి ఇక్కడ ఈవేళ ఈ ఈ వృత్తాంతం చేసుకున్నారు. ఇది చేసుకోవాలంటే ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శుభ్రంగా తులసి దగ్గర అలికి అన్నీ చేసి శుభ్రంగా చేసిన తర్వాత ఆ పుష్పాలతో ఆయన పూజ చేసి, లక్ష్మీనారాయణ పూజ చేసి దీపదానం అంటే దీపాలు గట్ట కింద కట్టి దీపదానం చేసినట్లయితే ఎంతో మంచిది జరుగుతుందని చెప్పేసి చరిత్ర అండి.